Subscribe Sri Chakra TV, like and share.
बोलो जगदम्बे मात की जय, जगज्जननी मात की जय, శ్రీ మహాసరస్వతి మాత की జై. చరాచర జగత్తుకు చదువుల తల్లి, విద్యాబుద్ధి ప్రదాయిని శ్రీ సరస్వతి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని శ్రీచక్రాదేవి ప్రార్థిస్తుంది. మరి భక్తులారా, నవరాత్రుల్లో భాగంగా 7వ రోజు సప్తమి తిథి మూలా నక్షత్రం ఉన్న రోజున చరాచర జగత్తంతా కూడా శ్రీ మహాసరస్వతి అమ్మవారిని ఆరాధిస్తుంది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరి 7వ రోజు సరస్వతి అమ్మవారి యొక్క పూజలో సంకల్పం ఏ విధంగా చెప్పుకోవాలి అంటే, మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మంగళముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో. స్వంత ఇల్లైతే కనుక స్వగృహే అని చెప్పుకోండి, కిరాయి ఇల్లు అయితే కనుక వసతి గృహే అని చెప్పుకోండి. అస్మిన్ వర్తమాన వ్యవహారిక ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే చాంద్రమానేన
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీయుజమాసే శుక్లపక్షే షష్ఠి ఉపరి సప్తమి తిథౌ శుభ మూలానక్షత్రే శుభ సౌమ్యవాసరే శుభ శోభనయోగే శుభ తైతులకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్రీమాన్ శ్రీమతః. భక్తులారా, మీ గోత్రం చెప్పుకొని, మొదటగా మీ పెద్దవారి పేర్లు చెప్పుకొని, మీ పేర్లు మీ పిల్లల పేర్లు కూడా చెప్పుకొని సంకల్పం ఇలా చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ స్వగృహే సకల శాంతి సౌఖ్యం సిద్ధ్యర్థం మమ స్వగృహే శీఘ్రమేవ శుభకార్య కళ్యాణ వంశోద్ధారక సత్సంతాన ఫల ప్రసాద సిద్ధ్యర్థం మమ స్వగృహే సదా సుఖ సంతోష ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య పౌత్రస్య పౌత్రికస్య అఖండ అపార విద్య బుద్ధి మేధ జ్ఞాన సంపన్నత సిద్ధ్యర్థం పరీక్షేణ ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత సిద్ధ్యర్థం విద్యేన మందబుద్ధి నివారణార్థం సర్వ గ్రహదోష నవగ్రహదోష నివారణార్థం సదా శరీర ఆరోగ్యత మానసిక ప్రశాంతత సిద్ధ్యర్థం పరీక్షేణ ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత సిద్ధ్యర్థం మమ మమ కుటుంబానాం ఆచంద్రార్కం శ్రీ మహాసరస్వతీదేవి సదా శుభవీక్షణ ఫలప్రసాద సిద్ధ్యర్థం సంపూర్ణ అనుగ్రహ కృప కరుణ కటాక్ష సకల మనోవాంఛ సిద్ధ్యర్థం శ్రీదేవి నవరాత్రి అంగత్వేన సప్తమ దివసే శ్రీ మహాసరస్వతీదేవి యథాశక్తి షోడశ ఉపచార పూజాం కరిష్యే అని చెప్పి అక్షతలో నీళ్లు పళ్ళెంలో వదిలిపెట్టండి.
Subscribe Sri Chakra TV, like and share.